పోతున్నారు. ఏం చేయాలో వాళ్ళకి అర్థం కాని పరిస్థితి. ఎన్నికలు చూడలేదా? అసెంబ్లీ ఎన్నికల్లో వాళ్లకు ఎన్ని అసెంబ్లీ స్థానాల్లో ఎన్ని మెజార్టీ వచ్చింది? మొన్న పార్లమెంట్లో ఏమైంది? ఒక సీటు రాలే కదా. అంటే మీరు ఏడు మాసాలు అయిన తర్వాత కూడా, మొన్న జరిగిన ఆరు మాసాల తర్వాత కూడా మీ ప్రభుత్వం శాసనసభ ఎన్నికల సందర్భంగా ఉన్నటువంటి ప్రజలకున్న అభిప్రాయం అది కూడా పోయింది. ఆ ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం బాగా చేస్తూ ఉంది, చెప్పిన కార్యక్రమం చేస్తూ ఉంది అనేటువంటి ఆలోచనకు వచ్చే మీకు గుండు సున్నా పెట్టిండ్రు. నిన్న కేటీఆర్ అంటా ఉండే ఎనిమిది ప్లస్ ఎనిమిది అంటే సున్నానే, అది నీ లెక్కలు, మీది గుండు సున్నా అయింది. కారు సారు పదహారు అయి గుండు సున్నా అయింది. లెక్కలు మాటల గాడి చెప్పి మాట్లాడే కార్యక్రమం కాదు. ఖచ్చితంగా ఈ రోజున ఉద్యోగాలకు సంబంధించి కూడా ఇలా టోటల్గా పబ్లిక్ సర్వీస్ కమిషన్ కూడా పునర్వ్యవస్థీకరించే కార్యక్రమం చేయడం జరిగింది. ఇవన్నీ లీకులు, నిరుద్యోగుల పట్ల మీరు ఎంత దుర్మార్గంగా ప్రవర్తించారో, ఇలా మళ్ళీ వాళ్ళను సానుభూతి కోసం వాళ్ళు రెచ్చగొట్టే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఇలా విద్యా సంవత్సరం ప్రారంభమైంది కాబట్టి తొందరగా టీచర్స్ కూడా రావాలి, ఆ ప్రాసెస్ని స్పీడప్ చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. సరే మళ్ళీ కూడా అప్పటికే భట్టి విక్రమార్క చెప్పిండ్రు, ఇంకా అదనంగా ఎవరికైతే ఎక్స్టెన్షన్ అంటే ఇంకా అదనంగా ఐదు వేల సీట్లు కూడా కొలువులో కొత్త కొలువులు ఇచ్చేటువంటి ఏర్పాటు చేస్తామని చెప్పడం జరిగింది కదా. అందుకనే ఈ తప్పుడు ఆరోపణలు మాని ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకునే కార్యక్రమం చేసి ఈ ప్రభుత్వానికి ఇంకా మంచి పనులు చేయమని సలహాలు ఇవ్వండి, సూచనలు ఇవ్వండి. కానీ మీరు ప్రజాస్వామ్యాన్ని అవగౌరవపరుస్తూ శాసనసభకి రాకుండా, మరి ఎందుకు రాలే ఆ రోజు? అంతకుముందు రోజు కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు దానిపైన చర్చ మొదలు పెడితే దానికి ఎందుకు రాలే? ఏ కారణం చేత? ఏ ఆరోగ్యం బాగలేదా? మందులు చక్కగా వాడతలేరా? ఏ లెక్క ప్రకారం అంటే శాసనసభనే అవమానం చేసే కార్యక్రమం. ఈ శాసనసభ ఏంది? శాసనసభ ఏంది? నాకు చాలా చిన్నది అనేటువంటి దుర్మార్గమైన ఆలోచన కాదా? ప్రజలకు అర్థమైతే లేదా? చిన్నోళ్ళైనా పెద్ద దేనిలో చిన్న, ఒకసారి ముఖ్యమంత్రి అయినంత మాత్రాన గొప్పని కాదు. మీరు చూపించినటువంటి బాట ఏంది, దారి ఏంది, విలువలేంది, నిజాయితీ ఏంది, పద్ధతి ఏంది, క్రమశిక్షణ ఇక్కడ. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుంటే డెఫినెట్గా ఈ పార్టీ ఆ రెండు కూడా కుమ్మక్కైనాయి కాబట్టి, ఈ పార్టీ ఆ రెండు కుమ్మక్కైనాయి కాబట్టి ఎనిమిది ప్లస్ ఎనిమిది జీరో కాదు, ఈ పార్టీ ప్లస్ ఆ పార్టీ కూడా జీరోనే అవుతుంది రేపు. Thank you.
Sir, బడ్జెట్లో మీరు లాస్ట్ ఇయర్ ఇన్కమ్ కంటే ఈసారి ఆ, అంటే ఎక్సైజ్ డిపార్ట్మెంట్ సంబంధించి లాస్ట్ ఇయర్ ఇరవై వేల రెండు వందల తొంభై ఎనిమిది కోట్లు ఉంటే ఈసారి దాని అంచనాల్ని ఇరవై ఐదు వేల ఆరు వందల పదిహేడు కోట్లు పెంచినారు. అంటే ఐదు వేల మూడు వందల పదిహేను కోట్లు పెంచి చూపిస్తున్నారు. అంటే ఈ ఆదాయం ఎట్లా వస్తుందని మీరు అనుకుంటున్నారు?
రేపు బడ్జెట్ సమాధానం ఉంది కదా, దాని అన్ని వివరంగా చెప్తా కదా, టోటల్ సవివరంగా చెప్తా, టోటల్ సవివరంగా చెప్తా. లెందీ సబ్జెక్టు, ఒక నిమిషాలు అయిపోయేది కాదు. సో డెఫినెట్గా డెఫినెట్గా అంచనాలేంది, వ్యవహారం ఏంది, అసలు ఈ పరిస్థితి కావడానికి కారణం ఎవరు? అలవాటు నేర్పించిండ్రు, అలవాటు నేర్పించిండ్రు. ఒక్కరోజు నేను మానుకోమంటే మానుకుంటారా చిన్నపిల్లల?
అంటే మీరు కూడా మీ ప్రభుత్వం కూడా మద్యాన్ని ఒక ఆదాయ వనరుగా చూస్తుందా అనేది ప్రశ్న.
అరే వినమ్మా వినమ్మా ఒకటి ఇప్పుడు నేను మొదలేం చెప్పిన రెండు వేల పద్నాలుగులో పదివేల కోట్లు ఉండే, రెండు వేల ఇరవై మూడు వాళ్ళు దిగిపోయిన నాటికి ముప్పై వేల కోట్లు అయింది, మూడింతలు పెంచిండ్రు. అంత అంత గొప్ప పరిపాలన చేసిండ్రు. అలా ఒకటే రోజు దాన్ని తగ్గాలంటే అవుతుందా?
అంటే మొన్న సార్ చీఫ్ మినిస్టర్ గారు లాస్ట్ టైం మాట్లాడుతూ ఆ, మద్యపానం ఎక్కడ ఎక్కువ ఉంటే అక్కడ అది- అది పేదరికం అత్యధికంగా ఉన్నట్టు ఒక ఇండికేషన్ అని చెప్పి చెప్పినారు.
సో డెఫినెట్గా అందుకనే ఏ రెండు రెండు
అట్లా చెప్తూనే మద్యపానం ఎక్కడ ఎక్కువ ఉంటే అదొక పేదరికం ఇండెక్స్ అని చెప్పి చెప్పినారు, పేదరిక సూచి.
పేదరికం ఇండెక్స్
అట్లా చెప్తూనే మళ్ళీ మీరే దాన్ని ఎక్కువ దాని నుంచి ఎక్కువ ఇన్కమ్ ఆశిస్తే ఎట్లా దాన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి?
ఎవరు ఆశిస్తున్నారు?
మీ బడ్జెట్లో పెట్టారు కదా సార్.
ఎవరు? అరే అట్లా కాదమ్మా, ఇప్పుడు లీక్ అది ఎక్కువ రేట్లు పెంచలే, పెంచడం కాదు, అంటే లీకేజెస్ కాకుండా లీకేజెస్ కాకుండా సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించుకొని పిల్ఫరేజ్ కాకుండా చేసే ద్వారా అరెస్ట్ చేయడం, అక్రమ మార్గాన్ని పోవద్దని. దానికి అర్థం చేసుకోవడం ఎట్లా అర్థం చేసుకోవచ్చు, ఇంటర్ప్రిటేషన్లో రకరకాల ఇంటర్ప్రిట్ చేసుకోవచ్చు. Okay, thank you.
August రెండో తారీఖు వరకు చూస్తాము, తర్వాత మేమే యాభై వేల మంది వెళ్ళి కాళేశ్వరం ప్రాజెక్టు పంపులు ఆన్ చేస్తామని కేటీఆర్ అల్టిమేటం జారీ చేశారు.
ఇప్పుడు ఇప్పటికే ప్రజలు సమాధానం చెప్పిండ్రు, ఎన్నో మాట్లాడిండు. ఎన్నికల ముందు ఏం మాట్లాడిండు? ఎన్నికల ముందు ఏం మాట్లాడిండు? మొత్తం మేము వస్తాం, మొత్తం మేము వస్తారు వస్తుంది కదా. అంటే ఆ సందర్భాన్ని సమయం బట్టి ప్రజలను రెచ్చగొట్టడం కోసం మాట్లాడే మాట తప్ప మాట తప్ప ఇంకొకటి కాదు. డెఫినెట్గా ఈ రోజున ఇంతకుముందే మా వాళ్ళు చెప్పింది కదా, ప్రాణహిత చేవెళ్లకు సంబంధించి పదహారు లక్షల ఎకరాలకు ముప్పై ఆరు నుంచి ముప్పై తొమ్మిది వేల కోట్లు ఖర్చు అయ్యే ప్రాజెక్టును పక్కకు పెట్టి పక్కకు పెట్టి లక్ష ఇరవై లక్ష సుమారుగా I think subject correction లక్ష ఇరవై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడు.
పాలమూరు ఎత్తిపోతల పథకాన్ని కూడా పంపులు ఆన్ చేసినప్పుడు
సో అన్న అన్నప్పుడు అన్నప్పుడు మరి ఎందుకంత జరిగింది?
ప్రభ ప్రజాధనం దోపిడీ జరిగింది. నేను అసెంబ్లీ సాక్షి చెప్పిన, ఇటువంటి లంగవేషాలేసి మళ్ళీ తగుదునమ్మా అంటూ మళ్ళీ గొప్పగా మాటలు మాట్లాడితే మాత్రాన ప్రజల అమాయకులేం కాదు. ఇలా పాలమూరు ప్రాజెక్టు కూడా ఏం మాట్లాడాడు కేసీఆర్? ఇప్పుడు ఏం మాట్లాడి నేను మాట్లాడలో ఇది ఏంది కాదు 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 చీలడం చీల్చడం చెంచడం trash trash gas gas trash అన్నాడు.
పాలమూరు ఎత్తుపోత చీల్చి చీల్చి చెండాడు.
నేను ఒక నేను ఒక ఉదా నేను ఒక ఉదాహరణ చెప్తా. గ్యాసు ట్రాష్ అన్నాడు. పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల భాగంగా నార్లాపూర్ రిజర్వాయర్లో కేసీఆర్ గారు ఎన్నికల ముందు ఒక పంపు స్విచ్ ఆన్ చేసిండు. నేను ఈ ప్రాజెక్టును జాతికి అంకితం చేస్తున్నాను, ఇంకా రేపటి నుంచి అన్ని లక్షల ఎకరాలు నీళ్ళు వస్తాయి అన్నాడు.
నీళ్లు తెలుసుకొని దాంట్లో కాకపోతే
అరే ఒక ఒక్క ఒక్క ఇంచు కూడా ముందుకు కదలి ఇంకా ఇంకా సమయం చాలా పడుతుంది. సెకండ్ దానికి కెనాలే పూర్తి కాలే, కెనాలే పూర్తి కాలే,
మెయిన్ ఛానల్కు ల్యాండ్ అక్విజిషన్ కాదు.
మిగతా మిగతా శాంక్షన్స్ లేవు. Main canals, distributors, minors, sub minors ఏవి శాంక్షన్సే లేవు. దారాదత్తం అంటే జాతికి అంకితం చేస్తామని దాన్ని అంటారు గ్యాస్. బడ్జెట్ కాదు గ్యాస్ అనేది, గ్యాస్ కాదు బడ్జెట్. రేపు ఎట్లాగూ మీకు వచ్చే పెన్షన్ అయినా, మీ ఇంట్లో వచ్చే పెన్షన్ అయినా, మీ ఫామ్ ఫామ్ హౌస్కి వచ్చే కరెంట్ అయినా అన్నిటికీ ఇవన్నీ రేపు వస్తాయి కదా, సబ్సిడీ కానీ ఇంకోటి కరెంట్ కానీ ఇవన్నీ కూడా. ఇది గ్యాస్ కాదు, కనపడుతుంది. లేని ఉన్న లేని ఉన్నట్టు చెప్పడం గ్యాస్ అవుతుంది, ఉన్నది ఉన్నట్టు చెప్పడం గ్యాస్ ఎందుకు అవుతుంది? గ్యాస్ ట్రాష్ ఎందుకు అవుతుంది బడ్జెట్?
మంత్రి గారు మంత్రి గారు బీజేపీ ఎంపీ రఘునందన్ రావు మాట్లాడుతూ ముప్పై మూడు జిల్లాల పేరు తెలంగాణలో చేర్చలేదు కదా, మరి ఢిల్లీ కేంద్ర బడ్జెట్లో తెలంగాణ పేరు చేర్చలేదంటున్నారు, రాష్ట్ర బడ్జెట్లో ముప్పై మూడు జిల్లాల పేరు చేర్చలేదు కదా అనేది ఒకటి ప్రశ్న.
అట్లా వాళ్ళ అవివేకం. Thank you.
తర్వాత కొడంగల్కే వేల కోట్లు కేటాయిస్తారు, మరి మిగతా నూట పద్దెనిమిది కాన్స్టిట్యున్సీల పరిస్థితి ఏందని ప్రశ్నించారు.
ఇప్పుడు నాకు తెలిసి గతంలో గత ప్రభుత్వం అంటే గతంలో కాంగ్రెస్ ఉన్నటువంటి నాటి నుంచి ఈనాటి వరకు కూడా సపోజ్ పాలమూరు జిల్లాను తీసుకుంటే పాలమూరు జిల్లాలో పద్నాలుగు నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ పద్నాలుగు నియోజకవర్గాలకు సంబంధించి ఈ రోజున కల్వకుర్తి అయినా భీమా, నెట్టెంపాడు, కోయిల్సారు ఈ ప్రాజెక్టుకు సంబంధించి ఇంచుమించుగా చాలా నియోజకవర్గాలు కవర్ అవుతున్నాయి. ఎక్సెప్ట్ అది షాద్నగర్ కావచ్చు, ఇంకో కొంత కొంత ఉన్నది, అంటే పార్ట్ ఆఫ్ పాలమూరు. బట్ కొడంగల్ అనే దానికి ఒక అవకాశం లేదు, కొడంగల్కైనా నారాయణపేటకైనా స్కోప్ లేదు. సో దానికి జూరాల నుంచి ఎంత వాటర్ ఎక్కువ తీసుకుంటే అది మంచిది కాబట్టి దానికి వెళ్ళి తీసుకోవడం వల్ల మనం జూరాల రిజర్వాయర్ నుంచి వాటర్ ఎంత ఎక్కువ తీసుకుంటే అదే తెలంగాణకు అంత లాభం, రాయలసీమకు అంత తగ్గుతుంది. ఇవన్నీ ప్రధానికి చాలా కారణాలు ఉంటాయి. Thank you.
పత్రికా సోదరులకు అందరికీ నమస్కారాలు. అదేవిధంగా పెద్దలు మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారికి, సహచర ఎమ్మెల్యే రైతు చైర్మన్ అన్నగారికి, అదేవిధంగా ఇతర కార్యకర్తలకు, వాస్తవాలు తెలంగాణ ప్రజలు మెచ్చే విధంగా, సబ్బండ వర్గాలు మెచ్చే విధంగా నిన్న అసెంబ్లీలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు ప్రవేశపెట్టిన బడ్జెట్ చాలా ఆమోదయోగ్యంగా ఉన్నదని చెప్పి గర్వపడతా ఉన్నారు రాష్ట్ర ప్రజలు. కానీ ఒక ముసలి నక్కకు నచ్చలేదు, అది ప్రజలు మెచ్చిన బడ్జెట్ కానీ ప్రతిపక్షం మెచ్చిన బడ్జెట్ కాదంటా ఉన్నారు. కాబట్టి ఇవాళ పెద్దలంతా మాట్లాడారు. వాస్తవానికి గతంలో పది సంవత్సరాల నుంచి గారేడు విద్యలు చేస్తూ అసెంబ్లీలో గారేడు బడ్జెట్ ప్రవేశపెడుతూ టక్కు టమార విద్యలు ప్రదర్శిస్తూ తెలంగాణ రాష్ట్రాన్ని మోసం చేసిండ్రు. కాబట్టి ఆ మోసానికి శిక్షనే ఇవాళ ఫామ్ హౌస్కే పరిమితం కావడానికి ప్రజలు తీర్పునిచ్చారు. ఇవాళ రైతు బిడ్డ రేవంత్ రెడ్డి గారు వయసు చిన్నది కాదు, రాజకీయంగా ప్రజల పక్షాన నిలబడి కాంగ్రెస్ పార్టీ తెలంగాణనిస్తే ఆగమైపోతున్న తెలంగాణను అన్ని విధాల రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా, నీళ్లు నిధుల పరంగా ఏదైతే తెలంగాణను ఆశించి తెచ్చుకున్నామో అది తెలంగాణ ప్రజలకు సాధించి పెట్టాలని ఒక దృఢ సంకల్పంతో, ఒక అంకుటిత భావంతో ఈ రాష్ట్రాన్ని కాంగ్రెస్ పార్టీ పెద్దలను, కాంగ్రెస్ ఎమ్మెల్యేలను, ప్రతి ఒక్కరిని ఒక అభివృద్ధిని తెలంగాణ అభివృద్ధి ప్రగతిపథంలో తీసుకుపోవాలి, సమిష్టిగా మనం అందరం ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని ముందుకు తీసుకుపోవాలని ఒక తపనతోని అహోరాత్రులు పనిచేస్తూ మంచి బడ్జెట్ను ఇలా రైతాంగానికి అయితేనేమి, విద్యారంగానికి అయితేనేమి, వైద్య రంగానికి అయితేనేమి, వాళ్ళ అన్ని రంగాలకు ఒక సముచిత స్థానం ఇస్తూ ప్రజలు మెచ్చే ప్ర ప్రజలు మెచ్చే బడ్జెట్ ప్రవేశపెడితే ఇలా దుర్మార్గంగా పది సంవత్సరాలు ఒక నియంత్రిత పాలన, ఒక కుటుంబ పాలనకు చర్మగీతం పాడితే అది జీర్ణించుకోలేక ఇవాళ ఇష్టానుసారంగా దుర్మార్గంగా దుమ్మెత్తిపోస్తున్న ప్రతిపక్ష నాయకునికి ప్రజలు చూసిర్రు. గతంలో మొన్న జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలు పూర్తిగా సారు కారు పదారు అనేది కాదు, సారు కారు జీరోకి వచ్చేసి అంటే ప్రజలు విజ్ఞులు. మీరు చేసే నాటకాలు, మీరు చేసే గ్లోబల్ బోగస్ ప్రచారాలు ఏం సిగ్గుందని ఇలా మీరు మేడిగడ్డ ప్ర పర్యవేక్షిస్తున్నారు. ఇలా ప్రజలకు తెలియదా? మీరు కాలగర్భంలో ఈ రాష్ట్ర బడ్జెట్ అంతా తీసుకుపోయి భావితరాలకు కావాల్సిన ఆస్తులన్నిటినీ ఇష్టానుసారంగా అమ్మేసి ఇలా కాలగర్భం కాళేశ్వరం అని కాలగర్భంలో కలిసిపోతూ ఉంది, గోదావరిలో కలిసిపోతూ ఉంది. ఇవాళ మీ అందరికి తెలుసు, నేను పత్రికా విలేకరులతో కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మీరు కూడా వాస్తవాలు చెప్పాలి, సమాజానికి ఉపయోగపడే విధంగా చెప్పాలి. పాలమూరు రంగారెడ్డి అని ఒక ఎత్తుపోతల పథకాన్ని రెండుసార్లు ప్రభుత్వంలో పరిపాలించి అక్కడి రైతాంగాన్ని మోసం చేసి ఒక్క లిఫ్ట్ కూడా ఇవాళ వరకు కూడా పూర్తి కాలే. యాభై ఎనిమిది వేల కోట్లు కేటాయించి ము దాదాపు ముప్పై వేల కోట్లు ఖర్చు చేసిర్రు తప్ప, ఖర్చే మిగిలింది తప్ప చుక్క నీరు ఎలక్షన్ల ముంగల పోయి ఏదో పెద్ద ప్రభగండ రావాలి, మళ్ళొక్కసారి పాలమూరు బిడ్డలను మోసం చేయాలని చెప్తే ఒకే పంపు కరెంటు కనెక్షన్ లేకుంటే కూడా ఆ రోజు బ్యాటరీలను పెట్టి ఒక పంపు ప్రారంభించి ఆ పంపు ద్వారా వచ్చిన నీళ్లను ఇది పవిత్రంగా భావించండి, ఇది గంగా నీరుగా పవిత్రంగా భావించండి అని చెప్పి పచ్చి మోసం చేసింది నువ్వు కాదా? ఇవాళ ఇవాళ నువ్వు మేడిగడ్డ తర్వాత ఫస్ట్ పాలమూరు రంగారెడ్డి పోదాం, ఇలా కేటీఆర్ అన్నాడు అంటున్నారు. నీకు దమ్ము ధైర్యం నిజాయితీ, నీవు విలువలతో కూడుకున్న రాజకీయాలు చేస్తావంటే పాలమూరు రంగారెడ్డి నీ అయ్యా పదిసార్లు చెప్పిండు, పదే పదే కుర్చేసుకొని ఈ యొక్క పాలమూరు రంగారెడ్డి పూర్తి చేస్తానన్నాడు. ఉదాహరణకు లక్ష్మీదేపల్లి రిజర్వాయర్ పూర్తి చేస్తానని చెప్పి పదిసార్లు చెప్పిండు, పది బహిరంగ సభలలో చెప్పిండు, సాక్షాత్ శాసనసభలో చెప్పిండు. పచ్చి అబద్ధాలు ఆడే కుటుంబం మీది. ఇవాళ నీతి నిజాయితీతోని కాయ కష్టపడి ఈ రాష్ట్రాన్ని మంచి ప్రగతిపథంలో తీసుకుపోవాలని చిన్న వయసు అయినా ఇలా రాజ్యాంగ రాజ్యాంగంగా రాజ్యాంగానికి లోబడి ప్రజాస్వామ్యబద్ధంగా ఈ రాష్ట్రాన్ని అన్ని విషయాలు ప్రతి ఒక్కరిని ప్రతి ఒక్క వర్గాన్ని అందరినీ ఏకాభిప్రాయం తెచ్చి ఇవాళ మనం ఏ విధంగా తెలంగాణను అభివృద్ధి చేయాలనే తపనతోని పరిపాలిస్తున్న ప్రజాపాలన పరిపాలన చేస్తున్న రేవంత్ రెడ్డి ముంగల మీ కుప్ప గంతులు, మీ తక్కుటమార విద్యలు పని చెయ్యవు, ఇక సాగవు, చీల్చి చెండాడేది. మేము తయారున్నాం, మిమ్మల్ని చీల్చి చెండాడనికనే తయారున్నాం. కాబట్టి ప్రజలు కూడా చీల్చి చెండాడే మొన్న గుండు సున్నా ఇచ్చిర్రు పార్లమెంట్ ఎలక్షన్లో. కాబట్టి మీకు ఇప్పటికైనా బుద్ధి రాలేదు. నీ బుద్ధి ఇవాళ మద్యం ఏర్లై పారించినవు తెలంగాణలో. మద్యం టెండర్లు నాలుగు నెలల ముందే పెట్టుకుని నీ నిజాయితీ ఏందో ప్రజలకు అందరికీ తెలుసు కాబట్టి నీకు మంచి శిక్ష వేసిర్రు. ఇవాళ ఆరు నెలలు పార్లమెంట్కే పరిమితమై మళ్ళా కుంభకర్ణులాగా లేచి వచ్చి ఇవాళ అసెంబ్లీకి ఆనవాయితీ అంటే అసెంబ్లీలో నాకు తెలిసి మూడు సార్లు అటెండ్ కాకపోతే ఇబ్బందులు అవుతాయని చెప్పి కూడా అటెండ్ అయ్యడం తప్ప నిన్ను చీల్చి చెండాడనీకే పాలమూరు బిడ్డలుగా, పాలమూరు ఎమ్మెల్యేలుగా మేము సిద్ధంగా ఉన్నాం. చీల్చి చెండాడే సంగతి ఎంతో తెలుస్తాం.
ఉమ్మడి పాలమూరు జిల్లా మా హయాంలోనే పచ్చదనం అయింది. నెట్టెంపాడు కానీ కల్వకుర్తి కానీ అన్ని పెండింగ్లో ఉన్న వాటిని అన్నింటినీ మేమే బాగా చేసామని చెప్పేసి వాళ్ళు పదే పదే చెప్తుంటారు. మీరేమో ఏం చేయలేదని మీరు అంటారు.
ఓ నెట్టెంపాడు నెట్టెంపాడు, కోయిల్ సాగరు, మహాత్మా గాంధీ కల్వకుర్తి, భీమా ఇవన్నీ ప్రాజెక్టులు కాంగ్రెస్ పార్టీ హయాంలో డాక్టర్ వైఎస్ రాజశేఖర ముఖ్యమంత్రి ఇవన్నీ కూడా టేకప్ చేసి శాంక్షన్ ఇచ్చి నిధులు ఇచ్చి ప్రారంభం చేసినట్టు ఇవి. సో అది ప్రాసెస్లో అది ప్రాసెస్లో ఉండే ఒక స్థాయికి వచ్చిన తర్వాత తర్వాత సరే గవర్నమెంట్ మారింది, వేరేది. కానీ దీనికి మొదలుపెట్టింది, ప్రారంభం చేసింది ఇది.
అదే మీ హయాంలో పెండింగ్లో ఉన్నదాన్ని పరుగులు పెట్టించాము, మేమే దాన్ని ఒక రూపం తీసుకొచ్చాము అని.
రెండవది
కాంగ్రెస్ హయాంలో పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులన్నీ కూడా టీఆర్ఎస్ హయాంలో పరుగులు పెట్టారు.
పెండింగ్ అంటే పెండింగ్ అది ప్రారంభమైన ప్రాజెక్టు. రెండు వేల నాలుగులో రెండు వేల నాలుగులో ఎనిమిది లక్షల ఎకరాలకు ఇచ్చే ప్రాజెక్టును శాంక్షన్ ఇచ్చి డబ్బులు ఇచ్చి ఒక స్థాయి తీసుకొచ్చిండ్రు. అది కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో ఉన్నప్పుడే ఉన్న సందర్భంలోనే నేనున్నా కదా అప్పుడు రెండు వేల పన్నెండులోనే కల్వకుర్తి లిఫ్ట్ మొదటి లిఫ్ట్ పంపు రన్ చేసి అదే మన రంగసముద్రం, శ్రీరామ్ మన సింగోడ సముద్రం రిజర్వాయర్ నింపడం జరిగింది. దాని ద్వారా వాటర్ ఇవ్వడం జరిగింది అప్పుడే. ఆ తదనంతరం ప్రాసెస్లో ఉండేది. ఆ ప్రాసెస్లో ఇది కంటిన్యూస్ ప్రాసెస్, అది ప్రాసెస్ కంటిన్యూ. కానీ అది కాదు కదా ఇక్కడ క్వశ్చన్. పాలమూరు ప్రాజెక్టు ఈ పది శాతం ఇరవై శాతం పూర్తి కాకముందుకే కాలువలో శాంక్షన్ లేదు, మెయిన్ కాలువలు లేదు, ల్యాండ్ అక్విజిషన్ పేమెంట్స్ లేవు, అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ లేదు, అడ్మినిస్ట్రేటివ్ శాంక్షనే లేదు. దేనికి? మెయిన్ కెనాల్ అంటే పద్దెనిమిది లక్షల ఎకరాల పారే మెయిన్ కెనాల్స్ డిస్ట్రిబ్యూటర్స్కు మైనర్స్కు సర్వే శాంక్షనే లేదు. సర్వే సంగతి ఎవరు శాంక్షన్ అంటే సర్వే సర్వే లేదు, శాంక్షన్ లేదు, ఏది లేదు. కేవలం ఒక మోటార్ ఆన్ చేసి నేను జాతికి అంకితం చేస్తున్నాం అంటే దాన్నే గ్యాస్ అంటారు. లేని దాన్ని ఉన్నట్టు చెప్పడం గ్యాస్ అంటారు, ఉన్నదాన్ని ఉన్నట్టు గ్యాస్ అన్నారు. ఈ ఈ రెండు వేల రెండు లక్షల తొంభై వేల కోట్లు ఖర్చు కావా? మీరు రెండు లక్షల కోట్ల రెండు లక్షల యాభై పెట్టి ఖర్చు పెట్టి రెండు లక్షలు యాభై ఖర్చు పెట్టలే, గ్యాసే కదా. మరి రెండు లక్షల తొంభై వేల కోట్లు పెట్టి రెండు లక్షల ముప్పై లక్షల కోట్లు ఖర్చు పెట్టినారు, మిగతా అరవై వేల కోట్లు ఖర్చు పెట్టలే కదా. మరి మీ లెక్కనే మేము కూడా రెండు వందల తొంభై వేలు మేము కూడా మూడు మూడు కోట్ల యాభై లక్షలు పెట్టొచ్చు కదా, ఎందుకు పెట్టలే అంటే గ్యాస్ కొట్టొద్దని, వాస్తవం దగ్గర ఉండాలి. ఈ మాత్రం కామన్ సెన్స్ లేకపోతే ఎట్లా, బుర్ర లేకపోతే ఎట్లా? Thank you.
ధాన్యం ఉన్నాయని.